Hi friends, welcome to Lakshmi Kathala Harivillu. మనం ఇప్పుడు యండమూరి వీరేంద్రనాథ్ గారిచే రచింపబడిన నిశబ్దం నీకు నాకు మధ్య అనే నవల గురించి చెప్పుకుంటున్నాం కదండి. ఆలస్యం చేయకుండా నెక్స్ట్ పార్ట్లోకి వెళ్దామండి. శంభు వచ్చేసరికి చంద్రం సిగరెట్ కాలుస్తూ తీరిగ్గా కూర్చుని ఉన్నాడు. ఆలస్యం అయిందేం? చెబితే సిగ్గుచేటు, చెప్పలేను. చంద్రం లేచి వెళ్ళొస్తాను అన్నాడు. మిత్ర మొహంలో ఏ ఎక్స్ప్రెషను లేకుండా మంచిది అన్నాడు. నిజానికి అతని మనసు టేప్ రికార్డర్ మీదే ఉంది. శబ్దం వినిపించడం లేదు, ఆగిపోయి ఉంది. టేప్ అంతా అయిపోయి ఆగిపోయిందన్నమాట. ఏం మాట్లాడుకుని ఉంటారు వీళ్ళు? అదోలా ఉన్నావేమిటి? గుమ్మం వరకు వెళ్ళి ఆగి అన్నాడు చంద్రం. శంభు తడబడి ఏం, ఎలా ఉన్నాను అన్నాడు. అదోలా. బానే ఉన్నాను. సరే అయితే వెళ్ళొస్తాను, గుడ్ నైట్. అతడింత తొందరగా వెళ్ళిపోవడం రిలీఫ్గా ఉంది. అతను వెళ్ళగానే తలుపు వేశాడు. క్షణం సేపు అక్కడే నిలబడి గుండెల నిండా గాలి పీల్చుకున్నాడు. గదంతా చూశాడు. టేబుల్ లైట్ వైపుకు చుట్టుకున్న వైరు, టూత్పేస్టు డబ్బాలోంచి తొంగి చూస్తున్న నల్లటి మీకు, గాలికి కదులుతున్న పేపరు. శంభుమిత్ర పెదవులపైన అప్రయత్నంగా నవ్వు కదిలింది. మొదటి రోజు ఈ టేపు వినిపిస్తే చంద్రం మొహంలో మారే రంగులు జ్ఞాపకం వచ్చి మరింత నవ్వొచ్చింది. చాలా కొద్దిసేపట్లో తనని ఇన్నాళ్ళు వేధిస్తున్న ప్రశ్నకు సమాధానం దొరకబోతూ ఉంది. టెన్షన్ని అతి బలవంతంగా నొక్కిపెట్టాడు. వంగి టేబుల్ కిందనున్న పేపర్ కట్టను జరిపి రికార్డర్ని రెండు చేతుల్లోనూ పట్టుకుని ఎత్తి బల్లమీద పెట్టాడు. టేప్ పూర్తిగా రికార్డయ్యి ఇవతల టేపుకు చుట్టుకుని ఉంది. ఫ్యాన్ తగ్గించి టేపు అవతల వైపుకు తిప్పి కుర్చీలో కూర్చుని ముందుకు వంగి ప్లే నొక్కుతూను ఉంటే ఫోన్ మోగింది. Good evening papa. Mitra? Yes papa. How are you? Fine, thank you. రేపొద్దున ఎయిర్పోర్టుకెళ్ళి కరంజియా తెలుసుగా, ఆయన వస్తున్నాడు కూతురుతో కలిసి. పేరు స్పందన. మన కారులో వాళ్ళని గెస్ట్ హౌస్కు తీసుకువెళ్ళు. రెండు రోజులుంటారు వాళ్ళు మిత్రా. ఎస్ పప్పా. ఈ రెండు రోజుల్లో నీవో డెసిషన్కి వస్తే. ఆగాడు. స్పందన నీకు నచ్చితే? క్షణం నిశ్శబ్దం. Good night son. Good night papa. Spandana తిరిగొస్తూ అనుకున్నాడు. మంచి పేరు. తన మొదటి ప్రయత్నం ఈ అమ్మాయితోనే సఫలీకృతం కావాలి. మాట్లాడాలి. కలకత్తా లాంటి మెట్రోపాలిటన్ సిటీలో పెరిగిన అమ్మాయిని ఊపిరి సలపనివ్వకుండా కబుర్లతో ఉక్కిరిబిక్కిరి చెయ్యాలి. దానికి తన టేప్ రికార్డర్ ఇప్పుడు సాయం చేస్తుంది. తన స్నేహితుడు చంద్రం సాయం చేస్తాడు. Thank you Chandram. Tape recorder పెట్టబోయాడు. తలుపు తెరిచిన చప్పుడు. ఉలిక్కిపడి చూశాడు. హరిద. ఇంక వాడు నిద్రపోయేదాకా కుదరదు. బల్లమీద సామాన్లన్నీ నేల మీద విసిరికొడదామన్నంత కసి. మీకో ఉత్తరం అని తెచ్చిచ్చాడు హరిద. విప్పి చూస్తే శంకరాభరణం మామయ్య పండక్కి రమ్మని మరోసారి గుర్తు చేస్తూ.
అంత మారుమూల పల్లికి వెళ్ళడం కన్నా నరకం ఇంకొకటి ఉండదు. ఉత్తరం పక్కన పడేశాడు. భోజనం చేసి ఏదో నవల చదువుతూ పదింటి వరకు గడిపాడు. పుస్తకం మీద దృష్టి నిలవలేదు. అంతా టేప్ రికార్డర్ మీదే. పది కొడుతుండగా పక్క గదిలోకి వెళ్ళి చూశాడు. హరిదా నిద్రపోతున్నాడు. గురక వినిపిస్తోంది. తలుపు దగ్గరగా వేసి తన గదిలోకి వచ్చాడు. ఎదురుగా టేప్ రికార్డర్. కూర్చున్నాడు. మనసు నిండా టెన్షన్. బటన్ నొక్కాడు. టేప్ నెమ్మదిగా తిరుగుతుంది. కొంచెంసేపు నిశ్శబ్దం. చలి పెడుతుంటే ఫ్యాన్ ఏమిటి? చంద్రం కంఠం స్పష్టంగా రికార్డయింది. శంభు తేలికగా ఊపిరి పీల్చుకున్నాడు. వద్దా? అది తన కంఠం. టప్! ఫ్యాన్ ఆఫ్ చేసిన చప్పుడు. వెళ్ళొస్తాను. దూరంగా మిత్రా అని చంద్రం కంఠం. Thanks brother and sorry also అంటున్నాడు చంద్రం. నోనో. నిశ్శబ్దం. Best of luck. దూరంగా వెళ్ళిపోతూ తన కంఠం. తరువాత మళ్ళీ నిశ్శబ్దం. ఒకటి రెండు నిమిషాలు. నెర్వస్నెస్తో కూడిన టెన్షన్తో శంభు నుదుటి మీద చెమట పట్టింది. అంతలో మైకు దగ్గరగా వస్తున్నప్పుడు కుర్చీలో నిటారుగా అయ్యాడు. దప్ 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 దప్. శంభు ఊపిరి బిగబట్టాడు. చంద్రం మైకు దగ్గరగా నిలబడి పుస్తకాలు సర్దుతున్నాడు. టూత్ పేస్టు డబ్బా దూరంగా జరిగినట్టుంది. బ్రూ. వీడికి ఈ అల్మారా దగ్గర ఏం పని? అయినా ఆ అమ్మాయి రాదేం? తను వీధి మలుపు తిరిగేసరికి లోపలికి వస్తూ కనబడింది. అంటే రెండు నిమిషాలు ఇంకా అవలేదా? ష్ ష్ వెధవ విజిలు వీడూను. ఇంతలో అడుగుల చప్పుడు. హాయ్ చంద్రం అమ్మాయి కంఠం. అమ్మయ్య వచ్చేసింది. హాయ్. చంద్రం మైకుకు దగ్గరగా మైకు కదుపుతున్న చప్పుడు. బ్రుప్ బ్రుప్. ఏమిటి వ్రాస్తున్నావు? అమ్మాయి. ఒక్క క్షణం. నన్ను రమ్మన్నది ఇలా వ్రాస్తూ కూర్చోవడానికా? ఒకే సెంటెన్స్. తరువాత గంటసేపు హాయిగా కబుర్లు చెప్పుకోవచ్చు. ఏం చెబుతావురా ఈడియట్ గంటసేపు కబుర్లు? చెప్పు చెప్పు. అయిపోయింది. చంద్రం కదిలిన చప్పుడు. మైకులు చాలా బాగా పనిచేస్తున్నాయి. చిన్న శబ్దం కూడా స్పష్టంగా రికార్డు చేస్తున్నాయి. క్లిక్. ఇప్పుడు ఆ రేడియో ఎందుకు? ఓహో అనుకున్నాడు శంభు. రేడియో మైకు పక్కనే ఉంది. న్యూమ్ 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 ష్ ష్. శంభు జుట్టు పీక్కున్నాడు కసిగా. శవాని రేడియో. ఇలా కూర్చో చంద్రం. మీరు కోరిన చెప్పు. రేడియో. చంద్రం. పాటలు మొదట. ఏమిటి కబుర్లు? గా మహదేవన్ ఏం చెప్పను? సంగీత సారథ్యంలో. ఇదేమిటి నీకు మా శంభు అలవాటొచ్చింది? చిత్రం అడవిరాముడు. నువ్వు చెప్పు. టింగ్ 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 ఆరేసుకోబోయి. రూమ్ బావుంది. పారేసుకున్నాను. మరి మా శంభు టేస్ట్ అంటే హరి అలా కోకెత్తుకోగానే ఉంటుంది. కెళ్ళింది కొండగాలి. అందుకే ఇక నిన్ను ఆ పైన ఇక్కడికి నీ చూపు తీలే చలి చలి. సుశీల గొంతూ, చంద్రం గొంతూ అక్షరంకి అక్షరం కలిసిపోయి డ్యూయెట్టు పాడుతున్నాయి. వింటూ జుట్టు పీక్కోసాగాడు మిత్ర. తరువాత టప్ మన్న చప్పుడు. శంభు ఉలిక్కిపడ్డాడు. కరెంటు పోయిందా? టేప్ తిరుగుతూనే వుంది. రేడియో చప్పుడు కూడా వినిపించడం లేదు. మళ్ళీ టప్ మన్న చప్పుడు. వెళ్ళొస్తాను అమ్మాయి కంఠం. Thanks. ఆ మాట నేను చెప్పాలి. ఎందుకు? చంద్రం కంఠంలో ఆశ్చర్యం. జీవితంలో మర్చిపోలేని అనుభవం గంటలో పొందుపరిచి ఇచ్చినందుకు. ఈ గంటలో నువ్వు చూపించిన ఆత్మీయత, ప్రేమ, ముఖ్యంగా మాటలు. ఓర్నీ గంట అయిపోయిందా? మరి మరి ఈ రికార్డరు? నిన్ను రిక్షా ఎక్కించి వస్తాను. ఒక్క నిమిషం. ఆ కాగితం ఏమిటి? ఇదిగో ఈ వాక్యం చదివేసి వస్తాను. చదవటం ఏమిటి? చెప్తాగా. దుకా దియిం ర్గమా కినిటా వ కోల్సుతే దినే ఆ రుటాక్కు డుట్లామా ఇబ్బాఆ ఇమ్మాఆ. ఏమిటి లాటినా గ్రీకా? అమ్మాయి నవ్వుతుంది. తెలుగే. నాకర్థం కాలేదు. అర్థమయ్యేవాళ్లకు అర్థమవుతుందిలే. నిశ్శబ్దం. శంభు కుర్చీకి అలానే చాలాసేపు కూర్చుండిపోయాడు. అర్థం కావటంలేదు. దుకా దియిం ర్మా అంటే? ఐదు నిమిషాలు ఆలోచించాక ఏదో తట్టినట్టు అయింది. కాగితం తీసుకుని ఆ వాక్యం వింటూ పెన్సిల్ తో వ్రాశాడు. ఒకసారి దానివైపు చూసి వెనకనుంచి చదివాడు. అతడి మొహం తెల్లగా పాలిపోయింది. వెన్నెల పిండారబోసినట్టు వుంది. మేడమీద ఒంటరిగా నిలబడ్డాడు అతడు. పట్టణం చీకటి ఒడిలో విశ్రాంతి తీసుకుంటుంది. రోడ్డు మత్తుగా నిద్రపోతూ వుంది. అతనలాగే నిశ్చలంగా, అచేతనంగా నిలబడి వున్నాడు. ఒక మబ్బు తెనుక ఓరకంట అతన్ని చూసి పక్కనున్న పిల్ల తెమ్మెరతో అన్నది ఎవడు వీడు? ఇంత ముగ్ధంగా వున్నాడు? ముగ్ధత్వం మనోహరంగా ఇమిడినవాడు. పిల్ల తెమ్మెర పైయదని ఓరగా కదిల్చి అన్నది. అతనో కుర్రవాడు. కుర్రతనం నుంచి బయటకు రావాలనుకున్నవాడు. నక్షత్రాలు జాలిగా అతన్నే చూస్తున్నాయి. గాలి సానుభూతిగా పరికిస్తూ వుంది. వీధిదీపం మినుక్కు మినుక్కుమని వెలుగుతుంది. శంభు తల విదిలించి ఇదేమిటి? సాయంత్రం వరకే బాగానే వున్నాను కదా! ఉన్నట్టుండి ఇలా మేలాంఖలీలోకి దిగిపోయానేమిటి? అనుకున్నాడు. ఎయిర్ పోర్టులోకి కారు దూసుకుంటూ పోయింది. స్టాండ్ లో ఆపి వడివడిగా లోపలికి నడిచాడు. అప్పటికే ప్లేన్ ల్యాండయి ఐదు నిమిషాలయింది. ఒక మూల జీన్స్ లో ఒకమ్మాయి నిలబడి వుంది. స్పందన. ఎస్. నా పేరు మిత్ర శంభుమిత్ర. పరస్పరం పరిచయం చేసుకున్నారు. నాన్నగారు రాలేదా? లేదు. అర్జెంటు పనేదో తగిలింది. సాయంత్రం వస్తారు. అప్పటివరకూ నన్ను గెస్ట్ హౌస్ లో వుండమన్నారు. మీరు రాకపోతే ఇబ్బంది పడేదాన్ని. సారీ కారు కొద్దిగా ట్రబులిచ్చింది. It's all right. పోదామా?
ఇద్దరూ బయటకొచ్చారు. స్పందన నాజూగ్గా వుంది. కొంచెం పెద్ద బొట్టు, కాటుక లేని, ఎప్పుడూ సన్నగా హమ్ చేస్తూ వుండే పెదవులు, పల్చటి చెక్కిళ్ళు. ఇద్దరూ కార్లో కూర్చున్నారు. ఇగ్నిషన్ ఆన్ చేసి యాక్సిలరేటర్ నొక్కాడు. స్టార్ట్ కాలేదు. మళ్ళీ ఆఫ్ చేసి ఆన్ చేసి ఊహుం. దాదాపు ఐదు నిమిషాలు ప్రయత్నం చేశాడు. మొహంలో భావమూ లేకుండా స్పందన చూస్తోంది. శంభు నుదుటిమీద చెమట పట్టింది. నిస్సహాయంగా చుట్టూ చూశాడు. ఒక టాక్సీ కూడా లేదు. మళ్ళీ ప్రయత్నం చేశాడు. లాభం లేకపోయింది. కారు ఏ మోడల్ the? అడిగింది. శంభు ముఖం మ్లానయింది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు అన్నాడు. అంతలో వెనకనుంచి మోటార్ సైకిల్ శబ్దం వినిపించింది. దగ్గరగా వచ్చి ఆగింది. హాయ్ శంభు తల తిప్పి చూశాడు. అరెస్పా ట్రబులిస్తుందా? బలహీనమైన కంఠంతో అవును అని ఇద్దర్నీ ఒకరికొకర్ని పరిచయం చేశాడు. మిమ్మల్నెక్కడో చూశాను అతనన్న మాట. స్పందన ఆశ్చర్యంగా ఎక్కడ? అంది. తల విదిలిస్తూ ఊహుం జ్ఞాపకం రావటంలేదు అని. ఇప్పుడేం చేస్తారు? ఈ కారుక్కూడా ఈ శంభులాగే స్టార్టింగ్ ట్రబుల్ అన్నాడు. స్పందన నవ్వింది. ఎక్కడికెళ్ళాలి? చెప్పాడు. నేనటే వెళ్ళాలి. రండి డ్రాప్ చేస్తాను. మరి నేను? అనబోయాడు. ఈ లోపులో స్పందన డోర్ తెరుచుకుని దిగింది. Fast girl. Motor cycle start అయింది. ఏదైనా కారు చూసుకుని వచ్చెయ్ గురూ అరస్బా కంఠం గాలిలో కలిసిపోయింది. వెనక సీట్లోంచి స్పందన చెయ్యి ఊపింది. పిడికిలి బిగించి ఇగ్నిషన్ మీద ఫట్ మని కోపంగా కొట్టాను. చిన్న చప్పుడుతో కారు స్టార్ట్ అయింది. అదిరిపోయాడు. మరుక్షణం కన్ ఫ్యూజన్ లోంచి తేరుకుని గేర్లు మార్చి ముందుకు నడిపాడు. అతను గెస్ట్ హౌస్కి చేరుకునేటప్పటికి ఇద్దరూ ఎంతో కాలం నుంచి స్నేహితులైనట్లు మాట్లాడుకుంటున్నారు. స్పందన విరగబడి నవ్వుతోంది. ఇద్దరి ముందూ థమ్సప్ బాటిల్స్ వున్నాయి. కారు బాగయిందా? అరస్బా అడిగాడు. అయిందన్నాడు. ఆమె మిత్రవైపు తిరిగి నీ స్నేహితుడు భలే మాట్లాడతాడు సుమా అంది నవ్వుతూ. అంతేకాదు ఈ రెండ్రోజులూ నా ప్రోగ్రాం కూడా ఈ ఊళ్ళో ఫిక్స్ చేసేశాడు. ఏమిటి? చార్లెస్ బ్రాస్ సన్ పిక్చర్ కి రెండు టికెట్లు బుక్ చేశాను. అది మ్యాట్నీ. మాండ్రిన్ లో రెండు చైర్సున్న టేబుల్ రిజర్వ్ చేసినప్పుడే ఫోన్ చేసి అరస్బా చెప్పుకుపోతున్నాడు. అన్నీ రెండే. రెండు టికెట్లు. రెండు సీట్లున్న టేబులు. అన్నీ రెండే. ఒరేయ్ ఇడియట్! ఈ అమ్మాయి నా ఫ్రెండ్ రా. నే వెళ్ళొస్తాను అంటూ లేచాడు మిత్ర. నూతిలోంచి వచ్చినట్టుంది అతని కంఠం. నేనూ వస్తాను అన్నాడు అరస్బా. మళ్ళీ రెండింటికి వచ్చి పికప్ చేస్తాను. అలసిపోయి వుంటారు. రెస్ట్ తీసుకోండి స్పందనాదేవి.
ప్లేనులో వచ్చి అలసిపోవడం ఏమిట్రా? అంత నాజూగ్గా కనబడుతుందా? అలా అని అది మెచ్చుకోలా? ఓరి వెధవా! ఆడవాళ్ళ మనసుల్ని, శరీరాల్ని ఎక్కడ తాకితే వాళ్ళు మెచ్చుకుంటారో నీకు బాగా తెలుసురా. మిత్ర కారు స్టార్ట్ చేశాడు. అరిష్బా మోటార్ సైకిల్ స్టార్ట్ చేస్తూ ఆ జ్ఞాపకం వచ్చింది. ఇంతకు ముందు మిమ్మల్ని ఎక్కడ చూశానో అన్నాడు. ఆమె ఆత్రంగా ఎక్కడా అంది. నెలకొకసారి నక్షత్రాల మధ్య పౌర్ణమి నాడు అనేసి గాలిలో దూసుకుపోయాడు. మిత్ర ఆమె వైపు చూశాడు. ఆమెకి మొదట అర్థం కాలేదు. కాగానే గుండెల మీద చెయ్యి వేసుకుని నవ్వింది. నవ్వుతూనే ఉంది. కళ్ళ వెంబడి నీళ్లు వచ్చేదాకా పడిపడి నవ్వుతూనే ఉంది. స్పందన? నా ఈ ఒంటరితనం ఎంత భయంకరమైనదంటే నన్ను నేనే భరించలేను అన్నాడు మిత్ర. గాజులు సవరించాడు. నా హృదయం నిండా ప్రేముంది. కానీ దాన్నెలా ప్రదర్శించాలో ఆ విద్యే రావటం లేదు. నువ్వు లేకుండా నా జీవితమే ఒక పెద్ద తప్పు. నీకేం? ఒకసారి కళ్ళల్లోకి సూటిగా చూసి కళ్ళు దించుకుంటావ్. తర్వాత నా అవస్థ నీకేం తెలుసు? అయినా రాత్రంతా నన్ను మేల్కొని ఉండమని శిక్ష విధించే అధికారం నీకెవరిచ్చారు? నాకు సిగ్గేస్తుంది బాబూ. నేను దగ్గరుంటే నిన్ను తీరిగ్గా సిగ్గుపడనివ్వనుగా. చెప్పు. ఏం చెప్పను? నీ పెదవిమీద నిల్చున్న నిశ్శబ్దంలో ఎన్ని కథల్ని దాచుకున్నావో విప్పి చెప్పు. ఇదిగో ఈ పూలు తీసుకో. గులాబీలా? నాకు గులాబీలంటే ఇష్టం. నువ్వు నవ్వినప్పుడల్లా అవి పూస్తాయి. కాబట్టి నువ్వంటేనూ నాకిష్టం. నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నన్ను ప్రేమించడం పాపం అనుకోకు. ఆ మాటకొస్తే నువ్వన్నీ పుణ్యాలే చేసి స్వర్గానికి వెళ్తే మరీ కష్టం. నువ్వు నందనవనంలో విహరించడం చూస్తే తమకన్నా అందమైన యువతి ఈమెవర్రా అన్న ఆలోచనతో రంభా ఊర్వశులకి నిద్రపట్టదు. గాజులు చేతుల్లోకి తీసుకుని అన్నాడు. స్పందనా! పెదవులపైన నీ పేరు, కళ్ళలో నీ మీద ప్రేమ, మనసులో నీ ఆలోచన, ఇంకా శరీరం ఎందుకు దూరంగా? ఎంత బాగా మాట్లాడతావ్ నువ్వు? మాట్లాడానా? నాకొచ్చేసింది మాట్లాడడం. చాలు, ఇంకేమీ వద్దు. సైకియాట్రిస్ట్ చెప్పింది కరెక్టే. గాజులు, పూలు పెట్టుకుని ప్రయత్నం చేస్తే మాటలు అవంతట అవే. గుమ్మం దగ్గర చప్పుడయ్యేసరికి తనలో తనే మాట్లాడుకుంటున్న మిత్ర ఉలిక్కిపడి చూశాడు. వరుసగా గుమ్మం దగ్గర నిలబడి అతనినే చిత్రంగా చూస్తూ ఉన్నారు హరిత, చంద్రం, పక్కింటి పాప, ఇంటిగలాయన. ఇదేమీ పట్టనట్టు టేప్ తిరుగుతూనే ఉంది. నేను టేప్ రికార్డర్, పూలు, సైకియాట్రిస్ట్, గాజులు అన్నాడు మిత్ర. ఎవరూ మాట్లాడలేదు. డిప్రవైజేషన్ ఆఫ్ ఫియర్ అన్నాడు తనే మళ్ళీ.
ఇంటిగలాయన దగ్గరకొచ్చి భయం భయంగానే అతని చేతివేళ్ళు, కాలివేళ్ళు పరీక్షించి ఎందుకైనా మంచిది భూతవైద్యుణ్ణి సంప్రదిస్తే అని చంద్రాన్ని సలహా అడిగాడు. చంద్రం గంభీరంగా తల పంకించాడు. శంభు వళ్ళు మండింది. నాకే పిచ్చిలేదు, ఏ దెయ్యమూ పట్టలేదు అన్నాడు. అదిగో అది దెయ్యం లక్షణమే అన్నాడు ఇంటికలాయన. ముందు డాక్టర్ దగ్గరకు వెళ్ళాలి అన్నాడు చంద్రం. ఇక్కడ ఆపరేషన్ చేసి వెంటనే రిజల్ట్ చెప్పబడును అన్న బోర్డు వేలాడుతోంది. ఇంకో పక్క స్క్రీన్ కట్టబడి ఉంది. పైన ఆపరేషన్ థియేటర్ అని వ్రాసి ఉంది. బయట కన్సల్టింగ్ రూంలో కూర్చుని ఉన్నాడు చంద్రము మిత్ర. నాకే జబ్బు లేదురా విను అన్నాడు మిత్ర. మాట్లాడకు అన్నట్టు చంద్రం సైగ చేశాడు. లోపల పేషెంటు కంఠం వినపడుతోంది. మూడు రోజుల నుంచి కడుపు నొప్పి డాక్టర్ గారు, పాములున్నట్టు అనుమానం. నర్స్! డాక్టర్ కంఠం బిస్మిల్లాఖాన్ తీసుకురా. శంభు చంద్రం వైపు తిరిగి ఇదేమట్రా, ఈయన భస్మాలతో కూడా ట్రీట్ చేస్తాడా అన్నాడు. రకరకాలు, అందుకే నిన్ను ఈయన దగ్గరకు తీసుకువచ్చాను. ఈ లోపులో నాదస్వరం వినిపిస్తుంది. మరుక్షణం పేషెంట్ నవ్వుతున్న ధ్వని. కడుపులో చక్కిలిగింతలు పెడుతున్నట్టుంది సార్. నాదస్వరం ఆగిపోయింది. డాక్టర్ కంఠం గంభీరంగా వినిపించింది. పాములే, మంచి టేస్టున్న పాములు. ఇదిగో ప్రిస్క్రిప్షన్. ఆ పేషెంట్ వెళ్ళిపోయాక ఇద్దరూ లోపలికి వెళ్ళారు. డాక్టర్కి నలభై ఏళ్లుంటాయి. కదలడానికి సిద్ధంగా ఉన్న ట్రైన్ ఎక్కడానికి వచ్చిన ప్రయాణికుడిలా హడావిడిగా ప్రతిదానికి కంగారు పడుతూ ఉంటాడు. కళ్ళజోడున్నా చూడటం మాత్రం దాని పైనుంచే. మీ గురించి చంద్రం అంతా చెప్పాడు. అంతా అన్నాడు. క్షణం నిశ్శబ్దం. డాక్టర్ తన గోళ్లవైపు, పేపర్ వెయిట్ వైపు, చంద్రం వైపు ఫిలసాఫికల్ ఫిలసాఫికల్గా చూశాడు. తర్వాత అదే వేదాంతపు స్వరంతో లింఫోసర్కోమా ఆఫ్ హార్ట్ అన్నాడు. మిత్ర ఉలిక్కిపడి ఏమిటి అన్నాడు. డాక్టర్ మాట్లాడలేదు. చచ్చిపోయిన వాడి ఆత్మశాంతి కోసం అన్నట్టుగా కొద్దిసేపు మౌనంగా ఉండి ఏది ఏమైనా గుండె పరీక్షిస్తే గానీ చెప్పలేను అంటూ కత్తి చేతుల్లోకి తీసుకున్నాడు. శంభు కుర్చీలోంచి లేచి భయంగా తీసి పరీక్షిస్తారా అన్నాడు. వద్దా అని అదేదో సామాన్య విషయంలా కత్తి పక్కన పెట్టి స్టెత్ తీసుకున్నాడు. శంభు ఏదో చెప్పబోయాడు. మాట్లాడకండి, గట్టిగా ఊపిరి పీల్చండి గద్దించాడు. కానీ మాట్లాడొద్దన్నానా? శంభు కళ్ళు మూసుకుని ఎగశ్వాస ప్రారంభించాడు. పరీక్షిస్తున్న డాక్టర్ కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. అతడు బలంగా శ్వాస తీయడం ప్రారంభించాడు. చంద్రం ఇద్దరినీ ఆశ్చర్యంగా చూడడం మొదలుపెట్టాడు. డాక్టర్ జుట్టు దానంతట అదే పైకి లేవడం మొదలుపెట్టింది. కళ్ళజోడు కింద పడిపోయింది. స్టెత్ ని అతని రొమ్ము మీద అటూ ఇటూ జరిపి తరువాత దాన్ని తీసేసి నిటారుగా నిలబడి దేవుణ్ణి ప్రార్థిస్తున్నట్లు ఇతడి గుండె కొట్టుకోవడం లేదు అని అనౌన్స్ చేశాడు. చంద్రం కుర్చీలో నుండి ముందుకు పడబోయి తమాయించుకున్నాడు. శంభు కుర్చీలో ఇబ్బందిగా కదిలి నీరసంగా డేక్స్ ట్రోకార్డియా అన్నాడు. అంటే? అన్నాడు ఎంబీబీఎస్ చదివిన డాక్టర్. కుడి కుడివైపునుంది గుండె అన్నాడు మిత్ర. నూతిలో నుంచి వచ్చినట్టుగా ఉంది అతని కంఠం. ఓహో అన్నాడు డాక్టర్ అర్థమైనట్లుగా. ముందు నుంచి అక్కడే ఉందా? పరీక్షిస్తూ అన్నాడు. శంభుకు మళ్ళీ ఒళ్ళు మండింది. ఈ డాక్టరో తార్కిక ప్రత్యక్ష జ్ఞాన ప్రధాన శూన్యతా వాదిలా ఉన్నాడు. లేదు. ముందు ఎడమవైపు ఉండేది. చిన్నప్పుడు జారి పడ్డాను. అప్పుడు కుడివైపుకొచ్చింది అన్నాడు కసిగా. డాక్టర్ దాన్ని పట్టించుకోకుండా తన మామూలు ధోరణిలో గుండె కొట్టుకుంటోంది అన్నాడు. ఇంతలో లోపల్నుంచి పదేళ్ల పాప వచ్చి అమ్మ కత్తిపీట కావాలంటోంది అంది. థియేటర్లో ఉంటుంది చూడమ్మా అన్నాడు విసుగ్గా. ఇలా మాటిమాటికీ తీసుకెళితే తన పనికి అడ్డొస్తుందట. కావాలంటే కొత్తది కొనుక్కోమంది అంటూ ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళిపోయింది పాప. శంభు నీరసంగా చెయ్యి ముందుకు చాపాడు. రబ్బర్ కఫ్ కట్టి మీటర్ చూసి నూట ఇరవై ఆరు ఎనభై నాలుగు గుడ్, వెరీగుడ్ అన్నాడు. మిస్టర్ శంభు, మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడుగుతాను. ఆలోచించకుండా జవాబు చెప్పండి గంభీరంగా అన్నాడు. మిత్ర కళ్ళు మూసుకుని ఉరికి సిద్ధమైన ఖైదీలా అడగండి అన్నాడు. మీరెవరినైనా అమ్మాయిని ప్రేమించారా? సిస్టాలిక్ ప్రెషర్ నూట ఆరు నుంచి నూట డెబ్బైకి పెరిగింది. డాక్టర్ ఉత్సాహంగా ముందుకు వంగాడు. లేదు. ఎవరైనా అమ్మాయిని నగ్నంగా చూశారా? అంటే స్నానం చేస్తున్నప్పుడు కానీ, బట్టలు కట్టుకుంటున్నప్పుడు కానీ. సిస్టాలిక్ ప్రెషర్ నూట డెబ్బై నుంచి రెండు వందల పదికి, డయాస్టాలిక్ ప్రెషర్ ఎనభై నాలుగు నుండి నూట ఆరుకి. లేదు. ఆలోచించి చెప్పండి. క్షణం నిశ్శబ్దం. చూశాను. డాక్టర్ బీపీ పెరిగింది. ఉత్సాహంగా ముందుకు వంగి ఎక్కడ? అన్నాడు. తెలుగు సినిమాలో. డాక్టర్ మిత్రవైపు తీక్షణంగా చూసి తన డ్రాయర్ అంటే టేబుల్ the తెరిచాడు. అందులోంచి ఒక పుస్తకం తీసి దీని బొమ్మలు చూడండి అన్నాడు. శంభు పేజీలు తిప్పడం ప్రారంభించాడు. మొదటి పేజీలో అమ్మాయి వెనక్కి తిరిగి బ్రా విప్పుతోంది. సిస్టాలిక్ ప్రెషర్ రెండొందల పది నుంచి రెండొందల నలభైకి. చీలిన చీరలోంచి బయటకొచ్చిన కాలు. రెండొందల నలభై నుంచి రెండొందల అరవైకి పెరిగిన బీపీ. విప్పుతున్న ముడి. రెండు వందల డెబ్బై.
శంభు ఇంకో పేజీ తిప్పబోతూ వుంటే డాక్టర్ మీటరు చూస్తున్నవాడల్లా జుట్టు పీకేసుకోవడం మొదలుపెట్టాడు. ఏమైందేమైంది? అన్నాడు చంద్రం ఆతృతగా ఆయన్ని పట్టుకుంటూ. సిస్టాలిక్ ప్రెషర్ పెరిగిపోతోంది. మూడొందలు. మూడొందలొచ్చేస్తుంది. ఆపు. ఆ అని ఆగిపోయాడు. ఈ లోపులో శంభు పేజీ తిప్పాడు. పూర్తి నగ్నంగా అమ్మాయి. టప్ మని చిన్న చప్పుడయింది. స్పిగ్మోమానోమీటర్ పైకప్పు బద్దలు కొట్టుకుని పాదరసం జివ్వున పైకి చిమ్మింది. డాక్టర్ అవాక్కయిపోయాడు. శంభు తనంతట తానే రబ్బరు కప్ విప్పుకున్నాడు. ఏమిటి ట్రబుల్ డాక్టర్? అన్నాడు చంద్రం. డాక్టర్ విషాదంగా తన చేతిగోళ్ళవైపు చూసుకున్నాడు. కొంచెంసేపు మౌనంగా వుండి సైప్రైటిస్ అన్నాడు. అంటే? మూత్రపిండాల వ్యాధి. మిత్ర మొహం వాడిపోయింది. డాక్టర్ ఆగి కాకపోతే ఇంకొకటి అయి వుండవచ్చు అన్నాడు. చప్పున ఏమిటి? అన్నాడు మిత్ర. ఆత్రో సెలోరాసిస్. మరింత కుదించుకుపోయి మరెలా? అన్నాడు మిత్ర. డాక్టర్ వినిపించుకోకుండా అదీ కాకపోతే? అన్నాడు. కాకపోతే? థైరోటాక్సికోసిస్. శంభు కుర్చీలోంచి లేచి మీ ఫీజు అన్నాడు మరింకేమీ అడక్కుండా. మొహంలో ఏ భావమూ లేకుండా రెండు రూపాయల నలభై పైసలు ఫీజు, విరిగిపోయిన బీపీ ఆపరేషన్ మూడు వందల యాభై రూపాయల అరవై పైసలు, మొత్తం మూడు వందల యాభై మూడు రూపాయలన్నాడు. డబ్బు తీసి ఇచ్చి వెళ్ళొస్తాం అన్నాడు మిత్ర. మంచిది. ఇద్దరూ బయటకొచ్చాక చంద్రం మళ్ళీ లోపలకు వెళ్ళాడు. టేబుల్ మీద డబ్బు జేబులో పెట్టుకుంటూ సాయంత్రం మందు కొట్టడానికి మీరు వచ్చెయ్యండి డాక్టర్. అప్పుడు చెప్దాం వాడికి. ఇడియట్! టేప్ రికార్డర్ పెట్టి నన్ను ఫూల్ని చేస్తాడా? నేను చెయ్యలేననుకున్నాడా? అని వెళ్ళిపోయాడు. ఓకే ఫ్రెండ్స్, ఈ పార్ట్ని ఇంతటితో ముగిస్తున్నానండి.